నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల ఎమ్మెల్యే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం మరొకసారి చర్చనీయాంశంగా మారింది. మరి ఈ రోజున తాజా రాజకీయ పరిణామాలపై మీడియా సమావేశంలో క్లుప్తంగా మాట్లాడుతా అంటూ ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డి మూడు అంశాలు ప్రధానంగా లేవనెత్తి మూడు అంశాల్లో కూడా ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి chandrababu naidu గారి పైన అనేక విమర్శలు చేశారు. మొదటిది రాయలసీమకు సంబంధించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, రాయలసీమకి మరణ శాసనం రాస్తా ఉన్నారు chandrababu naidu గారు అంటూ విమర్శలు చేయటం. ఆ తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ వ్యవహారంలో కూడా క్రెడిట్ చోరీకి పాల్పడతా ఉంది కూటమి ప్రభుత్వం అని చెప్పి, ఆ తర్వాత కూటమి ప్రభుత్వానికి కప్పం కట్టలేక పరిశ్రమలు ఈ రోజున రాష్ట్రం విడిచి పారిపోతున్నాయి, మా హయాంలో పరిశ్రమలన్నీ కూడా వెల్లువెత్తే ఈ రోజున పారిపోయే పరిస్థితులు వచ్చినాయంటూ కూడా విమర్శలు చేసినటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్లో ఎంతవరకు వాస్తవం ఉంది అన్నటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా గడిచిన 4-5 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నీటి వివాదం అనేటువంటి చూస్తున్నాం. అందులో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలని తెలంగాణకి తాకట్టు పెడతా ఉన్నారు, ఆయన స్వార్థాల కోసం, ఆయన కమిషన్ల కోసం chandrababu naidu అంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా గుప్పించారు. అసలు ఈ జల వివాదం పైన మీ అబ్జర్వేషన్స్?
ఇప్పుడు జల వివాదం మీద ఎవరైనా సరే మాట్లాడే ముందు రెండు రాష్ట్రాల అధికార పక్షాల మాట కంటే కూడా రెండు రాష్ట్రాల్లోని ప్రతిపక్షాలు ఏం మాట్లాడుతున్నాయో చూసుకోవాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, chandrababu naidu గారు రాయలసీమకి అన్యాయం చేశాడు, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీన్ని ఆపేసాడు అని చెప్తూ ఉంటున్నారు. హరీష్ రావు గారు ఏమంటున్నాడు, మేము 2020లోనే ఆపేసి ఉందని జగన్మోహన్ రెడ్డి చెప్పి ఆపిచ్చేసామని చెప్తున్నాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుని అప్పుడు స్టేట్మెంట్ ఇమ్మనండి. మధ్యలో మనం అనవసరంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ chandrababu naidu గారు రాష్ట్రం ప్రధానమంత్రి పదవి వదిలేసాడు ఆయన రాష్ట్రం కోసం. ఆనాడు ఉమ్మడి రాష్ట్రం కోసం ప్రధానమంత్రి పదవి వదిలేసాడు ఆయన. ఇవాళ విభజిత ఆంధ్రప్రదేశ్ గురించి ఆయన ఢిల్లీ విషయంలో ఆయనకున్న ప్రాముఖ్యత, లేకపోతే ఆయనకున్న పరపతి, ఆయనకున్న ఫాలోయింగు, ఆయనకున్న ప్రతిష్టను అన్నీ కూడా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తా నా రాష్ట్రానికి పరిమితం అవుతుందని చెప్పాడు అంతే. ఇంతకు మించి మనం ఎక్కువ చెప్పలేం. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ నీటి ప్రాజెక్టుల గురించి, రాయలసీమ అభివృద్ధి గురించి, ఇలాంటి వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే అన్నమయ్య గేట్లకి గ్రీజు పెట్టడం చేతగాని వాడు ఇసుక వ్యాపారం గురించి, ఇసుక రవాణా గురించి గేట్లు ఎత్తేసి ఖాళీగా పెట్టి ప్రాజెక్టులన్నింటినీ ముంచేసినవాడు, నీరు లేకుండా రైతులకి ఇబ్బంది పెట్టినవాడు, ఇలాంటి మనిషి ప్రాజెక్టుల గురించి, నా సీఎం గురించి ఇలాంటివి మాట్లాడతాడా? మా అందరికీ తెలుసు, నీ ప్రభుత్వం ఉంటే మూసుకు కూర్చుంటారు మేధావులు. తెలుగుదేశం ప్రభుత్వం chandrababu naidu గారు ఉంటే మూల ముడిచిపెట్టి పడుకున్నవాడు కూడా బయటకు వచ్చి మేధావుల రూపంలో మాట్లాడుతూ ఉంటారు. ఇది అలవాటు అయిపోయింది, ఇది అభ్యాసం అయిపోయింది మీకు. కాబట్టి మీకు వాల్యూ లేకుండా పోయింది. మీరు మాట్లాడే మాటకి వాల్యూ ఎందుకు ఉండదు అంటే మీరు నిజం మాట్లాడుతూ కూడా నమ్మరు అవడం. ఎందుకంటే మీదంతా కూడా కులం, మతం, ప్రాంతం, రకరకాల రోగాలతో ఉన్నారు మీరు. రోగగ్రస్తుడికి వాల్యూ ఉండదు.
రైట్ ఆఫ్ అడ్మిషన్ రిజర్వ్డ్ కింద ఉంటుంది. రోగులు రానివ్వు అంటారు కదా, అలాగా మీరు ప్రత్యేక తరగతి. ఎవడు ద్రోహో రాయలసీమకి, ఎవడు మేలు చేసిన వాళ్ళు అనేటువంటి తెలుగుదేశం పార్టీయే రాయలసీమకి పెన్నిది. ఆనాడు తెలుగు గంగ అయినా లేకపోతే ఏ ప్రాజెక్ట్ అయినా సరే అక్కడ. ఇప్పుడు అనంతపురం జిల్లా ఇవాళ వెళ్ళి చూడండి ఒకసారి ఎలాగుందో. ఆఖరి పులివెందుల కూడా నీళ్ళు ఇచ్చాడు కదా ఆయన, ఆ చెరువు నింపాడు కదా ఆయన, ఆ గడ్డం పెంచుకున్నాడు కదా అతను సతీష్ రెడ్డి. ఇవన్నీ కళ్ళ ముందు కనిపి నువ్వు ఒకసారైనా వదిలేటతను. రాయలసీమకి నీళ్ళు ఇస్తానంటే పట్టిసీమ కట్టి కృష్ణా డెల్టాకి నీళ్ళు ఇచ్చి కృష్ణా డెల్టా వాటా రాయలసీమకు వదులుతానంటే పట్టిసీమకి ఇతను వంది మాగదులు, ఇతను మేలుగోరు ఉండవల్లితో సహా అందరూ కూడా దెయ్యాలు కూర్చుని ఏడుతుంటే శ్మశానంలో జుట్టెరబోసుకుని తెల్లచీరలు కట్టుకుని బోరు బోరుమని నక్కలు ఓడలేస్తూ ఉంటే అలాగా ఏడ్చారు వీళ్ళంతా. పైగా ఇది కట్టకూడదని కేసీఆర్ గారికి ఒత్తి అందించాడు, దాన్ని అడ్డం పడండి అన్నట్టుగా ఇలాంటి పనులన్నీ చేసాడు అతను. అతను రాయలసీమ మేలు చేసేవాడు, రాయలసీమ నీళ్ళు ఇస్తానన్నవాడేమో ద్రోహి. అసలు మాట్లాడటానికి సిగ్గు శరం ఉండాలి కదా. ఇప్పుడు కొన్ని విషయాలు రాజకీయంగా విభేదాలు ఉంటాయి, విధానాలు వేరుగా ఉంటాయి, సిద్ధాంతాలు వేరుగా ఉంటాయి. మీ సిద్ధాంతం డైరెక్ట్గా మేము తలదీసి అట్టుపోతాం, పొట్టేళ్ళు నరికినట్టు నరుగుతాం, ఉన్నకాడికి దొబ్బేస్తాం, అప్పులు చేసి ఇంటికి పారిపోతాం, రాష్ట్రాన్ని దోసేస్తాం, ఇలాంటివి చెప్పుకోవాలి. సిద్ధాంతాన్ని నచ్చిన వాళ్ళు నీ వెనకాల ఉంటారు. నువ్వు అవి చెప్పట్లేదు కానీ అయ్యే చేస్తున్నావు. అవి నచ్చిన వాళ్ళు నీ వెనకాల ఉన్నారు. నువ్వు ఓపెన్గా చెప్పాయి, ఎవడొద్దన్నాడు? మాట్లాడితే ముఖమే గుద్దేస్తాం, కేసులు పెట్టేస్తాం, గోడ దూకి అరెస్టులు చేయించేస్తాను, పగ సాధించేస్తాను నేను అని చెప్పు. నువ్వు పెద్ద మొనగాడు తోపు తురుమంటారు కదా. అవన్నీ చెప్పకుండా రాయలసీమ ప్రాజెక్టులకు అన్యాయం చేసేయడం చంద్రబాబు గారు పడుతుంటే బుద్ధి ఉందా మీకు అసలు? ఏంటండి ఈ విషయంలో వీళ్ళకి 100 సార్లు వీళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్పడం అయితే ఏంటంటే మూసుకుని వెళ్ళండి అని చెప్తారు అంతే. ప్రజలకు మేలు జరిగిందా, నష్టం జరిగిందా, డ్రిప్ ఇరిగేషన్ ఎవరు చేశారు, సబ్సిడీలు ఎవరు ఇచ్చారు, పరికరాలు ఎవరు సప్లై చేశారు, వాణిజ్య పంటలని ఉద్యానవన పంటలని ఎవరు ఎంకరేజ్ చేశారు, ఎవరు హయాంలో ధరల స్థిరీకరణ జరిగింది, ఎవరు పంటలు నష్టపోతే దాన్ని సబ్సిడీలు ఇచ్చి వాళ్ళ ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చి ఎవరు ఆదుకున్నారనేటువంటిది ప్రజలకు తెలుసు, రైతులకు తెలుసు. ఎవరు చీనీ చోట్ల నరికిచ్చేశారు, ఎవరి మీద కక్ష కట్టించారు, ఏ పంటల మీద అరటి. ఇప్పుడు పెద్దిరెడ్డి వాళ్ళు ఏం చేస్తున్నారు, మామిడికాయ మార్కెట్ని, పాల వ్యాపారస్తుల్ని, పాడి రైతుల్ని ఏ రకంగా దోచుకు తిన్నారో ఇది తెలియదు ఎవరికన్నా. ఇక మీరు రెండో ప్రశ్న, పరిశ్రమలో ఎల్లగొట్టేసాడు అంటున్నారు. పరిశ్రమలు వీళ్ళు రెండు రకాల మా డబుల్ స్టేట్మెంట్లు ఇవ్వకూడదు. వీళ్ళు ఏమంటున్నారు, ఏదైనా కంపెనీ వస్తే 99 పైసలకు భూములు ఇస్తున్నారని చెప్పి బోరు బోరు అని విలపించిన వాళ్ళు విలపించినట్టు ఉన్నారు, రోధించిన వాళ్ళు రోధించినట్టు ఉన్నారు. అసలు సింక్ అవ్వట్లేదు కదా నువ్వు చెప్పేదానికి. పరిశ్రమలు ఎలగొట్టి వాళ్ళు అయితే 99 పైసలకి ఎందుకు ఇస్తారు? అసలు సింక్ అవ్వాలి కదా నువ్వు చెప్పిన దానికి.
ఇప్పుడు ఓ పక్కనే ఏమంటున్నారు మీరు, భూములు అర్పణం చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, ఆ పెట్టుబడుల కోసం దాని మీద ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు. నిన్న లోకేష్ గారు ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పాడు, మీ వాళ్ళు మీ బాకా మీ బోర లేదు కాబట్టి అక్కడ మీకు తెలియదేమో, అయినా సరే మీ ఓడున్నాడు కదా TV9 వాడు అని వినాలి కదా, మీరు చెప్పారు కదా, స్పష్టంగా చెప్పాడు. ఇస్తాం, దానికి పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు కావాలి, దాన్ని అనుకోని ఎకో సిస్టమ్ డెవలప్ అవ్వాలి, వాళ్ళందరికీ దానివల్ల ఉపాధి లభిస్తుంది, సంపద వస్తుంది, యువతకు భవిష్యత్తు బాగుంటుంది, వివరంగా చెప్పాడు. నీకు తెలియకపోతే దాని అర్థాలు ఒక దుబాసీని పెట్టుకుని తెలుగు అర్థం మాట్లాడటం రాదు, అర్థం కూడా అవదనుకో, ఒక దుబాసీ అంటారు ట్రాన్స్లేట్ చేసే వాళ్ళని. సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళు వచ్చినప్పుడు చెప్తారు కదా ఒకడొకడో పక్కన ఉండి, అలా చెప్పించుకో ఒకటి చేత, నీకు తెలియకపోతే అర్థం అవ్వకపోతే. ఎవరైతే కియా మోటార్స్ తెచ్చారో వీళ్ళు క్రెడిట్ స్టోరీలు గురించి చెప్తాను మళ్ళీ. కియా మోటార్స్ ఉంది, వీళ్ళు ఎంపీ వెళ్ళి ఇలా చూపించాడు, అతను వెళ్ళి ముఖమే చేయడు చూపించాడు, కొట్టి చంపేస్తాను అన్నట్టు వాళ్ళని. వాళ్ళు బిత్తరపోయి చూస్తున్నారు, ఇదేట్రా బాబు ఇంటర్నేషనల్ కంపెనీ, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఈ కియా కంపెనీ మన దగ్గరికి వచ్చి బూడు జాలం లేడు, నల్లగా ఉన్నాడు, ఇలాగున్నాడు ఏంటి ఈ మనిషి అనుకున్నారు వాళ్ళు. ఇలాగంటున్నాడు ఏంటి నన్ను అనుకున్న బిత్తరపోటు, ఆడికి అర్థం అవ్వలేదు భాష, లేకపోతే ఆడ ఆ రోజే వదిలేసిపోదురు అక్కడి నుంచి. ఇలాంటి పరిస్థితుల్లో దాని అనుబంధంగా ఉండే యూనిట్లన్నీ పోయినాయి, బెంగళూరు కట్ట తమిళనాడు పోయినాయి, చిచ్చి వెళ్తే ఆగలేమని. జాకీ కంపెనీని ఎవరు లేపేసాడు? అంతెందుకు అమర్ రాజా బ్యాటరీ, వీళ్ళ నాన్న వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు వాళ్ళంతా. వాళ్ళు ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు, 9,000 కోట్లు పెట్టుబడి పెట్టి ఇది ఆయన తెలంగాణలో పెట్టుకున్నాడు. రెడ్ కార్పెట్ వేసి పిలిచారు, మీ బ్యాచే మళ్ళీ నీతో అంత సఖ్యంగా ఉన్నా నీతో సాంగత్యం చేస్తున్నా కానీ వీళ్ళు కనుగొట్టి మా దగ్గరకు వచ్చాడు అన్నారు. ఫోన్లో మనవాడికే వస్తున్నారు కదా, మనకు పోత పోయిందని మీరు వదిలేశారు. సిగ్గు లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి ఆ కూలి బతుకు బతక రాష్ట్రమే ప్రభావం చూపించి మేమే ఎళ్ళగొట్టామన్నాడు. పళ్ళు రాలగొట్టాల్సింది. ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి మాటలు ఎందుకు మాట్లాడేవారు అని చెప్పి దవడ పళ్ళు రాలగొడితే దారిలోకి వస్తారు వీళ్ళు. చట్టం, న్యాయం, ధర్మం అంటే వాళ్ళు చెప్పిన మాట వింటారండి, చెప్తే వినరాళ్ళు, కొడితే ఎడుతారు. ఇది వాళ్ళతో వచ్చిన లోపం. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు తరివేశారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న వాళ్ళు ఎవరో అరవిందో, ఎవరాళ్ళు, ఎవరి తాలూకాళ్ళు, ఎంత దోపిడీ చేసేసారు, కొల్ల కొట్టేశారు. నీతో పాటు తోడు దొంగలాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఎక్కడ బయటపడి డబ్బులు బ్లడ్ పీల్చేశారు వాళ్ళు. ఎప్పుడు కరోనా వచ్చినప్పుడు బ్లడ్ బొబ్బస్ కొట్టలు వేసి పీల్చేశారు వాళ్ళు. భారతీ సిమెంట్స్ అక్రమంగా మీ భూములు కేటాయించుకుంటే, గనులు కేటాయించుకుంటే చూస్తూ ఊరుకుంటారా? దాల్మియా సిమెంట్స్ నీతో పాటు సాధం నిందితులు వాళ్ళంతా. వీళ్ళు పెద్ద పారిశ్రామికవేత్తలు, మా అందరు రాజ్యం దుబ్బేంట్రా అని చెప్పేసి నువ్వు ఇచ్చేస్తే వీళ్ళు చూస్తూ ఊరుకుంటారా? వీళ్ళు ఇంకా చాలా మంచోళ్ళు కాబట్టి ఇంకా నోటీసులు కట్టించి వదిలేస్తున్నారు. మామూలుగా నాలాంటి అడిగితే కొట్టి తరిమేస్తాడు పట్టుకుని వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అర్జెంటుగా. నీకన్నా దారుణంగా ఎవరు ఇచ్చేవాడు నేను నిజంగా. If I were ఒక సామాన్యుడు కడుపు మంట అలా ఉంటుంది మీరు చేసే పనులు. వీళ్ళు ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ chandrababu naidu గారు, అది నువ్వు చెప్పక్కర్లేదు ఎవరికన్నా, నువ్వు విమర్శించినా కానీ ఎవడు పట్టించుకోడు. అది చరిత్ర చెప్పిన సత్యం. ఆయన పెట్టుబడులు తెండబాబు, మా ఉపాధి కుర్రాళ్ళకి ఉద్యోగాలు కావాలి, భవిష్యత్తు బాగుండాలి అని భరోసా ఇచ్చి హామీ ఇచ్చి వచ్చారు వాళ్ళు.
దాన్ని నువ్వు పెట్టుబడిదారు. భోగాపురం క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ గురించి మాట్లాడుతుంటే నీ దేంతో నవ్వాలో తెలియట్లేదు. ఏంటండి వాళ్ళ కియా మోటార్స్ కూడా హైలీ రెస్పెక్టెడ్ అండి. ఎవరో లెటర్ రాశారట అప్పుడు కియా మోటార్ గురించి వాళ్ళు రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడే దాని మాట తెలదు ఎవరికైనా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా లెటర్ రాశారంట వాళ్ళు, మేము వస్తున్నామండి, ఆత్మలతో మాట్లాడతాడు కదా మీ అబ్బాయి, మీ అబ్బాయికి చెప్పి మాట్లాడండి అని చెప్పారని చెప్తాడు అసెంబ్లీలో. ఆ బుగ్గన రాజేంద్రనాథ్ పైపులు ఎత్తుకెళ్ళిపోయినాడు అక్కడ amaravati నుంచి పైపులు ఎత్తుకెళ్ళిపోయి అతను ఏమన్నట్టు కూర్చొని మాట్లాడుతాడు అతను. వీళ్ళు కేసు ఎట్టపోతే వీళ్ళు తప్పు, ఏమైనా పైపులు ఎట్టుకుపోయి కదా. కోడెల శివప్రసాద్ గారు 2 లక్షల రూపాయలు ఫర్నిచర్ నేను తీసుకుపోండ్రా బాబు అని లెటర్ రాస్తే కూడా వేధించి వెంటాడి అవమానించి కించపరిచి చంపేశారు. మీరు సిగ్గు లేకుండా 40 కోట్లు ఫర్నిచర్ ఇంట్లో పెట్టుకున్నావు. అజయ్ కల్లం ఇంట్లో 10 లక్షల రూపాయలు కప్పులు శాస్త్రాలు అంటే 10 లక్షల రూపాయలు కప్పులు శాస్త్రాలతో నువ్వు ఏం తాగెత్తవయ్యా? మీ బాబు సొమ్ములాగా ప్రజల సొమ్ము. భోగాపురం ఎయిర్పోర్ట్ chandrababu naidu గారు ఆ వాళ్ళ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్న అశోక్ గజపతిరాజు గారు దయా దాక్షిణ్యం పుణ్యాన ఆయన తీసుకున్న చొరవ వల్ల మనకు వచ్చింది. 5,000 ఎకరాలంటే కాదని 2,500 ఎకరాలకే కన్సైన్ అయింది. నువ్వు దాన్ని వేధించి వాళ్ళ దగ్గర ఇంత తొబ్బేసి మళ్ళీ వాళ్ళతో సెట్ చేసుకుని 2 ఏళ్ళు మాట్లాడలేదు నువ్వు వాళ్ళతోటి. లేకపోతే ఎప్పుడో పూర్తి అవ్వలేదు, నువ్వు మొన్నగానే పూర్తవు. నువ్వు సరిగ్గా ఉంటే నువ్వు లాస్ట్లో పునాది కొబ్బరికాయ కొట్టిన తర్వాత 10% అంతా పూర్తి, వీళ్ళు వచ్చిన అంటే సంవత్సరాల్లో పూర్తి చేస్తారు. అశోక్ గజ మానస ట్రస్ట్ అన్నీ కలిపి అక్కడ ఒక ఎకో సిస్టమ్, ఒక ఏవియేషన్ పైలట్ శిక్షణ కాలేజీలో ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనసు ఉండాలి, మార్గం ఉంటుంది. నువ్వు ప్రజలకు తరపున నువ్వు రేపు మళ్ళీ ముఖ్యమంత్రికి వస్తానంటున్నావు. ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడి పనికిమాలిన పనులు చేసి అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసి రావాలంటే ఇంక కుదరదు. ఆ ఒక్కసారి ఆ ఛాన్స్ నువ్వు ఇలాంటి అబద్ధాలన్నీ ఆడి నువ్వు చేసిన మటలన్నీ ఎదటోళ్ళ మీద వేసి నువ్వు చేసిన తప్పుడు పనులన్నీ ఎదటోళ్ళకి ఆపాదించి నువ్వు చేస్తున్న చేయాలనుకున్న దుర్మార్గాలన్నీ వీళ్ళు చేశారని దుష్ప్రచారం చేసి నీ గ్యాంగ్ చేత ఆ వాళ్ళు పని జరిగింది. ఒకసారి మోళీ అన్నా మోసమైనా ఏదైనా ఒకసారి పోతాడు ఎవడన్నా. అన్నిసార్లు మోసం చేయాలి, అన్నిసార్లు కనుకట్టు చేయాలంటే ఎవడ నమ్మడు. నీ బతుకు ఇక జైల్లోనే నీ జీవితం. ఇంకెక్కువ తక్కువ మాట్లాడితే మంచిది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఇక్కడ ప్రధానంగా ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ ఏమిటంటే, అటు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలోనూ chandrababu naidu గారు తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలతోటి కేసులు వేయించి రాయలసీమ అభివృద్ధిని అడ్డుకున్నారు. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కూడా chandrababu naidu గారే కేసులు వేయించి తమ కార్యకర్తలతోటి అక్కడ వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేశారు. కానీ ఇవన్నీ కూడా నేను అభివృద్ధి చేస్తూ ఉంటే ఈరోజు నా క్రెడిట్ చోరీ చేస్తూ ఉన్నారు అని.
అదే నీకంత సిగ్గులేదని నేను మరోసారి ప్రూవ్ చేసుకున్నావు ఈ మాటలు మాట్లాడుతున్న ద్వారా. తెలంగాణ తెలుగు chandrababu naidu గారు తెలంగాణ ఆంధ్ర రెండు కళ్ళండి. అతను మీరు ఆ వాళ్ళ మీరే వెక్కిరించారు. ఆయన రెండు కావాలనుకున్నాడని. ఇవాళ మళ్ళీ ఆంధ్రాని తెలంగాణకు అగ్గిపెట్టడానికి నువ్వు ఎంత ట్రై చేసినా ఇది తడిసిపోయిన అగ్గిపెట్టి నువ్వు ఎంత గీసినా ఎలగదు. అది గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు. ఏంటండి ఇక భోగాపురంలో నీ నోటితోటి నువ్వు ఆవాళ నువ్వు పాదయాత్ర చేసి అసలే ఏడుపు ముఖం ఇంకా నల్లగా మాడిపోయి నువ్వు ఎలా మాట్లాడావు మా అందరికీ ఆ వీడియోలు తిరిగేస్తున్నాయి ఇక్కడ. ఇది చరిత్ర. నువ్వు చింపేస్తే చిరిగిపోదు, చెరిపేస్తే చిరిగిపోదు. నీ పలుకులన్నీ కూడా ఆ వాళ్ళు నువ్వేం చెప్పి కేసులు వేస్తాం, భూములు లాగేసుకుంటాం, వీళ్ళందరూ నువ్వు వచ్చింది తరిమేస్తావు, నువ్వు చెప్పు, నువ్వు స్వయంగానే మీ వాళ్ళే కేసులు వేసి ఆపుతా ఉన్నారు. ఇవాళ అది పూర్తి అయ్యేటప్పటికి ఏమాత్రం సిగ్గుపడకుండా, తడబడకుండా, కన్ను ఆరకుండా అబద్ధం చెప్పేస్తారు. ఇక్కడ నమ్మడానికి ఎవడో సిద్ధం లేడు. నువ్వు ఇలా కాలక్షేపం మాకు, నువ్వు ఇలా మాట్లాడతావు, మేము ఇలా మాట్లాడతాం, మా వాళ్ళకి మాకు ఎంటర్టైన్మెంట్, మీ వాళ్ళకి ఇదేటర్ ఇలా మాట్లాడుతున్నాడు వాళ్ళు బెంగెట్టుకుంటారు. ఇలాంటి మాట్లాడుతూ మనం మళ్ళీ ఎలా గెలుస్తామని కొంచెం బుర్ర, బుద్ధి, విజ్ఞానం, వివేకం ఉన్నవాడు ఇదేటరా మళ్ళీ వచ్చాడు అని ఉన్న 10 ఓట్లు కూడా పోతారేమో అని బాధపడతారు. అంతే, ఇందులో మార్పే ఉండదు. ఈ ప్రభుత్వానికి గ్రాఫ్ ఎప్పుడన్నా కొంచెం తగ్గుతుంది అనుకోండి, వస్తాడు ఏం పర్లేదని చెప్పేసి బూస్ట్ ఇస్తాడు వాళ్ళకి, బూస్ట్ హార్లిక్స్ బోర్నవిటా అన్నీ కలిపేసి ఒకే గ్లాసులు ఇస్తాడు. వాళ్ళు తాగేసి అమ్మాయి మనకేం పర్లేదురా బాబు, 15 ఏళ్ళు గ్యారంటీగా ఉంటాం, ఇది ఇలాగే ఉండాలనుకుంటారు వాళ్ళు.
Thank you.